దేశంలో 5 కోట్ల 80 లక్షల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటివరకు 20 కోట్ల 40 లక్షల రేషన్ కార్డుల డిజిటలీకరణ పూర్తి అయినట్లు కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ పేర్కొంది. ప్రజా పంపిణీ వ్యవస్థ PDS ద్వారా దేశంలో మొత్తంగా 80 కోట్ల 60 లక్షల మంది లబ్ధిదారులు ప్రయోజనం పొందుతున్నారని తెలిపింది. ఆధార్ ధృవీకరణ, ఈకేవైసీ వెరిఫికేషన్ల ద్వారా దేశవ్యాప్తంగా 5 కోట్ల 80 లక్షల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్లు వివరించింది. దేశవ్యాప్తంగా 5,33,000 చౌక ధరల దుకాణాలకు ఈపోస్ పరికరాలు అందుబాటులో ఉన్నాయని కేంద్రం తెలిపింది. వీటి సాయంతో 99.8% కార్డులను ఆధార్తో అనుసంధానం చేయగా 98.7% లబ్ధిదారులకు బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తయినట్లు వెల్లడించింది. ఈకేవైసీ ప్రక్రియతో ఇప్పటివరకు 64% లబ్ధిదారుల వెరిఫికేషన్ పూర్తయిందని కేంద్రం తెలిపింది. డిజిటలైజేషన్ కారణంగా పీడీఎస్లో భారీ స్థాయిలో మార్పులు వచ్చినట్లు, తద్వారా ఆహార భద్రతలో ప్రపంచానికే కొత్త బెంచ్ మార్కును నెలకొల్పినట్లయిందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది.